హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. తెలంగాణ రైతులకు మరో శుభవార్త, వాళ్ళందరికీ పదివేలు చొప్పున సాయం. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెలంగాణలోని రైతులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరో శుభవార్త వినిపించింది. ఇప్పటికే రైతు రుణమాఫీ పథకాన్ని విజయవంతంగా అమలు చేసి అన్మ అతి ముఖ్యమైన హామీలను నెరవేరుస్తున్న రేవంత్ రెడ్డి సర్కారు ఇటు రైతులకు బోనస్ ఇస్తుండటంతో పాటు త్వరలోనే రైతు భరోసా పథకాన్ని కూడా ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. కొత్త ఏడాది జనవరిలో ఈ రైతు భరోసా సాయాన్ని అందించినట్లు ఇప్పటికే ప్రభుత్వం పెద్దలు ప్రకటించారు. ఇప్పుడు మరో కొత్త పథకాన్ని కూడా ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేయడం జరిగింది. వర్ష అకాల వర్షాలతో పంట నష్టపోతున్న రైతులకు పదివేలు చొప్పున సాయం అంది చేసేందుకు పంట బీమా పథకాన్ని ప్రారంభించినట్లు మంత్రి తుమ్మల ప్రకటించడం జరిగింది. రుణమాఫీతో రాష్ట్రంలోని రైతు కుటుంబాలకు రేవంత్ రెడ్డి సర్కారు కొండంత అండగా నిలిచిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో వ్యవసాయ రంగంలో గణనీయమైన విజయాలు, పురోగతి సాధించిందని తెలిపారు. క్యాబినెట్లో ప్రధాన ఉన్న రైతాంగానికి ఇచ్చిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కిందని తుమ్మల చెప్పుకొచ్చారు. రాష్ట్ర బడ్జెట్లో ముప్పై ఐదు శాతం కేవలం వ్యవసాయానికే కేటాయించామని పేర్కొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా సాహసోపేతంగా రైతు రుణమాఫీ చేయడం దేశ చరిత్రలోనే సువర్ణాధ్యాయమని కొనియాడారు. నేటికి రాష్ట్రంలోని ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు గాను ఇరవై వేల కోట్ల మేర రుణమాఫీ నిధులు రైతు ఖాతాల్లోకి జమ చేశామని మంత్రి తుమ్మల గారు చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల కోడ్ వల్ల రైతు బంధు పథకానికి సంబంధించిన ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రైతులకు చెల్లించలేదని చెప్పుకొచ్చారు. అనంతరం రైతుల కోరిక మేరకు ఏప్రిల్ మే నెల నెలల్లో రైతు భరోసా పేరుతో సీఎం రేవంత్ రెడ్డి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రైతు ఖాతాలో జమ చేసినట్లు పేర్కొనగా, వచ్చే సంక్రాంతి పండుగ తర్వాత రైతు భరోసా కింద అన్నదాతలకు ఖాతాలో నగదు జమ చేయడంతో పాటు సన్నాహాలు బోనస్ కూడా ఇస్తామని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. రాష్ట్రంలోని అపాయ పామాయిల్ బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్రానికి సూచించినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. నిజామాబాద్ పసుపు బోర్డు ఏర్పాటుతో పాటు ఖమ్మం జిల్లాలో కొబ్బరి బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తున్నామని మంత్రి తుమ్మల తెలి ఈ బోర్డు ఏర్పాటుతో ఆ ప్రాంతం రైతులకు లబ్ధి చేకూరుతుందని చెప్పుకొచ్చారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.